పవన్ కళ్యాణ్ నటించిన HariHaraVeeraMallu చిత్రం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి టాక్ పరంగా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై బాబీ డియోల్, Nidhi అగర్వాల్తో పాటు ఎందరో ప్రముఖులు ఈ మూవీలో నటించారు. తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ విషయానికి వస్తే నైజాంలో ముప్పై ఏడు కోట్లు, సీడెడ్లో పదహారు కోట్లు, ఉత్తరాంధ్రలో పన్నెండు కోట్లు, తూర్పుగోదావరిలో తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, పశ్చిమ గోదావరిలో ఏడు కోట్లు, గుంటూరు జిల్లాలో తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, కృష్ణాలో ఏడు పాయింట్ ఆరు కోట్లు, నెల్లూరులో నాలుగు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలకు జరిగింది. ఇక ఆంధ్రా నైజాంలో నూట మూడు కోట్ల రూపాయల బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం నూట నాలుగు కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ల ద్వారా ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు, ఇక మొదటి రోజున ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లు, రెండవ రోజు నాలుగు కోట్లు, మూడవ రోజు నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసిన ఈ చిత్రం మూడు రోజుల్లో నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇక మూడు రోజుల్లో ఏరియాల వైజ్ కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే నైజాంలో పదహారు పాయింట్ రెండు కోట్లు, సీడెడ్లో ఏడు కోట్లు, ఉత్తరాంధ్రలో ఆరు పాయింట్ ఐదు కోట్లు, తూర్పుగోదావరిలో నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, పశ్చిమ గోదావరిలో నాలుగు కోట్లు, గుంటూరులో నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, కృష్ణాలో నాలుగు కోట్లు, నెల్లూరులో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసిన ఈ చిత్రం మొత్తం నలభై ఎనిమిది కోట్ల పైగా షేర్ను, అరవై ఎనిమిది కోట్ల పైగా గ్రాస్ వసూలను రాబట్టింది. నాలుగవ రోజు కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే ఆదివారం కావడంతో ఏడు కోట్ల షేర్ను, పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇక ఈ కలెక్షన్లతో ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు యాభై ఐదు కోట్ల షేర్ను, ఎనభై మూడు కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా వరల్డ్ వైడ్గా వంద కోట్ల క్లబ్లో చేరింది. కానీ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలి అంటే ఇంకా నలభై ఎనిమిది కోట్ల రూపాయల షేర్ను రాబట్టాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ మంచి హోల్డ్ను చూపిస్తేనే ఈ షేర్ను రాబడుతుంది. మరి చూద్దాం లాంగ్ రన్లో ఎంతవరకు వసూలను రాబడుతుందో.